రాష్ట్ర బడ్జెట్పై వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు మానుకోవాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హితవు పలికారు. వైసీపీ హయాంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన నేతలు ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. అంచనాలకు మించి అప్పులు చేశారు గత ప్రభుత్వం. అన్ని రంగాల్ని కుదువబెట్టారు, భూములు కబ్జా చేశారు, బటన్ నొక్కుడు పేరుతో భారీగా లక్షల కోట్లు నొక్కేశారు. ఇవాళ తిరిగి గాడిలో పెట్టడం కోసం నూతన ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా కార్యాచరణతో వెళ్ళడం, నిరుద్యోగాన్ని తొలగించడం, పారిశ్రామిక అభివృద్ధి సాధించడం, పెట్టుబడులు సాధించడం, ఉపాధి కల్పించే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఎక్కడికక్కడ. ఇవాళ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళంతా ఒక్కొక్కరు కలుగులోంచి బయటకు లాగడం జరుగుతూ ఉంది. ఒక మాతృమూర్తిని, బయటకు రాని వ్యక్తిని దూషించాడు అసెంబ్లీ సాక్షిగా. అలాంటి వాడు ఇవాళ జైల్లో కూర్చున్నాడు. నేను నిజంగా తిట్టాను, నేను అసహ్యంగా మాట్లాడాను, సజ్జలు చెప్పాడు, నాకు ఒక ఫ్లాట్ కొనిపెట్టారు, ఎవరు పదవులు ఇచ్చారు, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించిన దౌర్భాగ్య ముఖ్యమంత్రి. ఆయన గురించి మీరు ఎందుకు అడుగుతారయ్యా మమ్మల్ని? బుద్ధి తక్కువ ఎదవని ఉరి తీసేయాలి రోడ్డు మీద పెట్టి ఇలాంటి ఎదవలు.